నమస్తే అండి, నేను మీ కాపిల్ల నరేష్. మీరు చూస్తున్నారు eGURUm TV YouTube channel. Friends, FAQ frequently asked questions episode number 26కు స్వాగతం. ఈ వారంలో నన్ను అడిగినటువంటి ప్రశ్నలకు సంబంధించి ప్రతి వీడియోలలో వచ్చినటువంటి కామెంట్లలో ఎక్కువగా అడుగుతున్నటువంటి కామెంట్లను పిక్ చేసి క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ అనే ఎపిసోడ్ ఇలా మీరు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇచ్చేదే. గతంలో 25 ఎపిసోడ్లు జరిగినాయి. ఒకసారి మన వీడియోలలో ఉంటాయి చూడొచ్చు. ఇక్కడ ప్లేలిస్టులు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది చూడడం వల్ల చాలామందికి వచ్చేటువంటి కామన్ డౌట్స్ అన్నింటికి సమాధానాలు అయితే ఈ ఎపిసోడ్లో దొరుకుతాయి. ఇందులో కూడా కొంతమంది అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు అయితే తెలుసుకుందాం. ఇక మొదటి ప్రశ్న అడుగుతున్నారు, సార్ ఎస్టీ అమ్మాయి అదర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకుంటే ఆఫ్టర్ మ్యారేజ్ ఏ క్యాస్ట్ సర్టిఫికేట్ జాబ్ నోటిఫికేషన్ కోసం యూజ్ చేయాలి, ప్లీజ్ రిప్లై సార్ అని అడుగుతా ఉన్నారు. అంటే కులాంతర వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి పెళ్లి తర్వాత ఏ కులం వర్తిస్తుంది, తండ్రి సైడ్ ఉన్న కులం వర్తిస్తుందా, భర్త సైడ్ ఉన్నటువంటి కులం వర్తిస్తుందా అని చెప్పేసి ఈమె ఇంటెన్షన్. నేను దీనికి సంబంధించి గత 5 సంవత్సరాల క్రితమే కులాంతర వివాహం చేసుకున్నటువంటి అమ్మాయి కులం ఏదైతుంది అని ఒక పెద్ద వీడియో చేసిన. వీళ్ళు రీసెంట్ సబ్స్క్రైబర్స్ ఉన్నట్టున్నారు, పాత వీడియోలు చూడనట్టున్నారు. సో స్వీట్ అండ్ షార్ట్గా చెప్తాను, క్లియర్గా ఆ వీడియోలో ఉంటుంది చూడొచ్చు మీరు. కులం అనేది పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా మారదు. అమ్మాయి యొక్క కులము తండ్రి ఏ కులం అయితే ఉంటుందో, తండ్రిది ఏ కులం అయితే ఉంటుందో, తండ్రి నుంచే కులం ఆపాదించబడుతుంది, తండ్రి నుంచే కులము పిల్లలకు వస్తుంది. సో మీరు కులాంతర వివాహం చేసుకున్నా కూడా మీ కులము అదే ఉంటుంది, ఎస్టీ ఉంటుంది. మీరు ఎస్టీ అమ్మాయి కాబట్టి ఎస్టీ ఉంటుంది. మీరు రెడ్డి అబ్బాయిని చేసుకున్నా, బీసీ అబ్బాయిని చేసుకున్నా, ఎస్సీ అబ్బాయిని చేసుకున్నా మీ రిజర్వేషన్ ఎస్టీఏ ఉంటుంది, ఎస్టీ రిజర్వేషన్ ఉంటుంది. మీకు పుట్టబోయే పిల్లలకు మాత్రం మీ భర్త యొక్క కులం వస్తుంది. సో పితృస్వామిక వ్యవస్థలో మన హైందవ సంప్రదాయంలో ఇప్పుడు మన ఇదంతా నడుస్తూ ఉన్నది కాబట్టి సో ఇక దానికి ఇక నేను లోతుగా వెళ్ళదలుచుకోలేదు, లోతుగా మీకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకోలేదు. మీ ప్రశ్నకు సూటిగా సమాధానం చెప్పాలి అని అంటే కులం అనేది మీ తండ్రి కులమే ఉంటుంది, మీ పిల్లలకు మీ భర్త కులం వస్తుంది. ఓకేనా? ఇక నెక్స్ట్ కామెంట్ చూసినట్లయితే DSC 2023లో ఆల్రెడీ అప్లై చేసినాం, ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి, మన అప్లికేషన్ ఉందో లేదో అని చెప్పండి అన్న ప్లీజ్ అని అడుగుతా ఉన్నారు. సో సింపుల్ అండి, వెబ్సైట్ ఓపెన్ చేస్తే ఆ వెబ్సైట్లో సింపుల్గా వెబ్సైట్లోకి వస్తే ఇక్కడ click here for direct recruitment DSC అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయగానే మనకు దీనికి సంబంధించినటువంటి registration payment and print your filled application అని ఉంది కదా. So print your filled application form పైన క్లిక్ చేయగానే మీకు మీ పేమెంట్ రెఫరెన్స్ ఐడి అడుగుతుందండి. మీ పేమెంట్ రిఫరెన్స్ ఐడి ఎంటర్ చేస్తే మీరు గెట్ డీటెయిల్స్ పైన క్లిక్ చేస్తే మీరు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదంటే అది కాకపోతే ఇక్కడ ఆధార్ నంబరు, మీ కేటగిరీ ఆఫ్ the post, A post కోసం అప్లై చేసుకున్నారు, medium of the post and date of birth, ఇవి ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పైన కొట్టినా కూడా మీ అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అప్లికేషన్ చేసిరా లేదనేది ఇక్కడ తెలుస్తుంది. కాబట్టి ఎలాంటి అపోహను పడాల్సిన అవసరం లేదు. పాత అప్లికేషన్లన్నీ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి అందుబాటులో ఉన్నాయి. ఇక నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతున్నారు, సార్ group 4 నోటిఫికేషన్ మళ్ళీ వస్తుందా సార్, జూన్లో కొంచెం చెప్పండి సార్ అని అడుగుతా ఉన్నారు. సో నెక్స్ట్ గ్రూప్ 4 ఎప్పుడు వస్తుంది, ప్రస్తుత గ్రూప్ 4 ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అని చాలామందికి డౌట్ ఉన్నది కాబట్టి ప్రస్తుతం జూన్లో ఈ గ్రూప్ 4కు సంబంధించినటువంటి ప్రక్రియ అంతా ముగుస్తుంది అని అంటూ ఉన్నారు. జూన్లో ముగియకున్నా జూలై వరకు వెళ్ళినా కూడా, లేదంటే ఆగస్టు వరకు వెళ్ళినా కూడా, ఎట్లున్నా కూడా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రూప్ 4 పూర్తిగా ఫిల్ అయ్యి ఈ గ్రూప్ 4లో ఉద్యోగులందరూ జాయిన్ అయ్యి అప్పుడు ఖాళీల సంఖ్యను మళ్ళా గుర్తిస్తేనే నెక్స్ట్ గ్రూప్ 4 ఉంటుందా లేదా అనేది తెలుస్తుంది. సో ఆ ఖాళీల సంఖ్యను బట్టి ఇప్పుడు జరిగేటువంటి రిక్రూట్మెంట్ ప్రాసెస్ లెంతీని బట్టి నెక్స్ట్ గ్రూప్ 4 అనేది డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి గ్యారంటీగా చెప్పలేము, ఉంటుంది అని గ్యారంటీ ఇవ్వలేము, లేదు అని చెప్పడానికి అవకాశాలు అయితే లేవు. సో ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో జాబ్ క్యాలెండర్ ప్రకారం వాళ్ళు ఖచ్చితంగా ఇయర్ ఎండింగ్లో గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇస్తామని అన్నారు. సో చూడాలి మరి ఎట్లా జరుగుతుంది అనేది. ఇప్పుడు జాయిన్ అయిన తర్వాత మిగిలినటువంటి పోస్టులను మళ్ళీ గుర్తించి మళ్ళీ గ్రూప్ 4 నోటిఫికేషన్ ఇస్తారా ఇవ్వదా, గవర్నమెంట్ చేతిలో ఉన్నటువంటి నిర్ణయం కాబట్టి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా అందుతూ ఉంటాయి కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఎప్పటికప్పుడు అందజేసే ప్రయత్నం చేస్తాను. ఇప్పటి వరకు చెప్పాలి అని అంటే మీరు నన్ను అడిగారు కాబట్టి చెప్తున్నాను, క్లారిటీ లేదు, ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను నేను. జూన్ తర్వాత ఈ గ్రూప్ 4 అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ గ్రూప్ 4 ఉండకపోవచ్చు అని అనుకుంటున్నాను. కొంత సమయం పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇక హాయ్ అన్నయ్య, గ్రూప్ 4లో కొన్ని బీకామ్ పోస్టులు ఉన్నాయి, వాటి గురించి కూడా క్లియర్గా చెప్పండి ప్లీజ్ అని అడుగుతా ఉన్నారు. సో గ్రూప్ 4లో కొన్ని స్పెషల్ కోర్సులకు సంబంధించినటువంటి ఉద్యోగాలు అయితే ఉన్నాయి బీకామ్కి సంబంధించింది. చాలామంది అయితే అడుగుతా ఉన్నారు వీటి సెలక్షన్ ఎట్లుంటుంది, వీటి కట్ ఆఫ్ ఎట్లుంటుంది అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. సో ఈ సెలక్షన్ ప్రాసెస్ చూసినట్లయితే అందరికీ నార్మల్ డిగ్రీతో ఉన్నటువంటి ఉద్యోగాలన్నీ కూడా నార్మల్ డిగ్రీ ఉండేటువంటి అభ్యర్థులతోటి ఫిల్ చేస్తారు. ఈ బీకామ్కు సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసరికి ఎవరైతే బీకామ్ చేసి ఉన్నటువంటి అభ్యర్థులు ఉంటారో ఆ జిల్లా పోస్టా, ఆ కాంటిగస్ డిస్టిక్ పోస్టా, అది స్టేట్ క్యాడర్ పోస్టా చూసి స్టేట్ మొత్తం ఉన్నటువంటి గ్రూప్ 4 అభ్యర్థులు ఎంతమంది, ఆ గ్రూప్ 4లో ఈ బీకామ్ అభ్యర్థులు ఎంతమందో చూస్తారు. ఒకవేళ ఆ జిల్లా పోస్ట్ అయిందనుకో, ఆ జిల్లాలో బీకామ్ వాళ్ళు చేసిన వాళ్ళు ఎంతమందో చూస్తారు. యాజ్ పర్ మెరిట్ ప్రకారం నింపుతారు. మనం పెట్టుకున్నటువంటి వెబ్ ఆప్షన్ పైన కూడా అది డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ బీకామ్ స్టూడెంట్ ఉంటాడు, తనకు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది, కానీ తను బీకామ్కు సంబంధించినటువంటి పోస్ట్ కాకుండా ఇంకా వేరే ఏదైనా పోస్ట్ కావాలని చెప్పేసి వెబ్ ఆప్షన్ పెట్టుకున్నాడు అనుకోండి, ఈ బీకామ్కి సంబంధించినటువంటి పోస్టు నెక్స్ట్ క్యాండిడేట్కి వచ్చే అవకాశం ఉంటుంది. లేదు మొదటి నలుగురు బీకామ్ తోటి చేసినటువంటి వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు టాప్లో ఉన్నారు 4 ర్యాంకులలో, ఆ జిల్లాలో 5 ఉద్యోగాలు ఉన్నాయి, ఈ నలుగురు కూడా వేరే బీకామ్ నాన్ బీకామ్ ఉద్యోగాలు ఏవైతే ఉంటాయో దానికోసం ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు అనుకోండి. సో ఆ 4 వాళ్ళకు వచ్చేస్తాయి. 5వ ర్యాంకులో ఉన్నటువంటి కానీ 7వ ర్యాంకులో 8, 10వ ర్యాంకులో ఉన్నటువంటి బీకామ్ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో, అంటే వీళ్ళ తర్వాత ఈ నలుగురు తర్వాత ఉండేటువంటి నెక్స్ట్ బీకామ్ స్టూడెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకు బీకామ్ది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో మొత్తం మీద ర్యాంక్ వైజ్గానైతే చూస్తారు. మరి కటాఫ్లో ఏమైనా తేడా ఉంటుందంటే కొద్దో గొప్ప కొద్దిగా పాయింట్లలో చిన్న చిన్న పాయింట్లలో, లేదంటే 1 మార్క్ అంతకు మించి అయితే ఉండదు. ఎందుకంటే చాలా వందలలో వేలల్లో ఖాళీలు అయితే లేవు కదా, పదులలో కూడా లేవు కదా, చాలా సింగిల్ డిజిట్లలో ఉన్నాయి జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే బీకామ్ ఉద్యోగాలు. సో పెద్ద ప్రభావం అయితే ఉండదు, పాయింట్లలో చిన్న తేడా ఉంటుంది తప్ప. ఎందుకంటే డిగ్రీలలో చాలామంది బీకామ్ చేసిన వాళ్ళు ఉంటారు, అది రేర్గా చదివే సబ్జెక్ట్ కూడా కాదు, చాలామంది చదివిన వాళ్ళు ఉంటారు కాబట్టి పెద్ద తేడా ఏమి ఉండకపోవచ్చు అనేది నేను అనుకుంటున్నటువంటిది. సో చూడాలి, ఒకసారి అనాలిసిస్ చేసి నేను సపరేట్గా దాని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తా. ఓవరాల్గా రఫ్గా చెప్పాలంటే మాత్రం చిన్న పాయింట్లలో తేడా ఉంటుంది. నార్మల్గా 158.2 కాడ నార్మల్ది కట్ అయితే 158కు వీళ్ళది కట్ అయ్యే అవకాశం ఉంటుంది. జస్ట్ 0.2, 0.5, 0.6, 1 మార్కు తేడా అంతే, 1 మార్కు లోపే తేడా ఉంటుంది తప్ప అంత పెద్ద తేడా ఏమి ఉండదు. 158కి అయిన కత్త 155 ఈయనకి వచ్చింది అన్నంత ఉన్నది. ఎందుకంటే ఒకటే మార్కు మీద పదుల సంఖ్యలో క్యాండిడేట్లు ఉన్నారు. మీరు ఒకసారి మెరిట్ లిస్ట్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకటే పాయింట్ పైన 5-10 మంది ఉంటారు, అక్కడ ఉండే ఉద్యోగాలు 1-2. కాబట్టి కట్ ఆఫ్ అనేది పాయింట్లలో ఉంటుంది. కాబట్టి అభ్యర్థులందరూ ఈ విషయాన్ని గమనించాలి. సార్ 10th inter లేకుండా డైరెక్ట్గా ఓపెన్ డిగ్రీ చేస్తే రెగ్యులర్ బీఈడీ చేసిన వాళ్ళు DSCకి అప్లై చేయొచ్చా సార్? ఒకవేళ చేయొచ్చు అంటే నా DSC application చేసేటప్పుడు 10th details compulsory అడుగుతుంది, దీనికి పరిష్కారం చెప్పగలరు అని అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఓపెన్ డిగ్రీ మాత్రమే చేసి బీఈడీ చేసి ఉపాధ్యాయ ఉద్యోగాలకు అప్లై చేయాలి అని అంటే, ఓపెన్ డిగ్రీ మాత్రమే చేసి ఈ గ్రూప్స్కి అప్లై చేయాలంటే ఎట్లా, 10th details తప్పనిసరి అడుగుతుంది కదా అని అంటే, మీరు ఈ DSCకి అప్లై చేసేటప్పుడు నేను అప్లికేషన్ ప్రాసెస్ వివరించేటప్పుడు ఆ ఆప్షన్ లేదు, కానీ ఇప్పుడు అప్డేట్ అయిందండి. ఎవరైతే డైరెక్ట్ ఓపెన్ డిగ్రీ చేసి ఈ DSCకి ప్రిపేర్ అవుతా ఉన్నారో వాళ్ళ కోసం ఈ మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ దగ్గర without 10th inter only open university degree అనే ఆప్షన్ వచ్చింది ఇప్పుడు. సో అది సెలెక్ట్ చేసుకుంటే మటుకు 10th inter details అడుగుతలేదు, డైరెక్ట్ డిగ్రీ తోటి తీసుకుంటుంది. డిగ్రీ తర్వాత ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ బీఈడి ఎంటర్ చేస్తే అప్లికేషన్ అనేది ఫుల్ఫిల్ అయిపోతుంది, ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మీరు నార్మల్ డిగ్రీ లాగా ఎనీ డిగ్రీ అని పెడితేనే 10th details తీసుకుంటుంది. వితౌట్ 10th without inter అనే మీనింగ్ వచ్చేటట్టు ఒక ఆప్షన్ కూడా ఇప్పుడు ఇన్సెట్ చేసిండు. ఒకసారి ఈ రీసెంట్గా వచ్చినటువంటి అప్లికేషన్ ఫామ్ని చూడండి, అందులో మీకు తెలిసిపోతుంది. సో ఈ ఇట్లాంటి వాళ్ళ కోసం ఈ టెట్ అండ్ DSC board వాళ్ళు అప్డేట్ చేసారు వెబ్సైట్లను. సో నిర్మోహమాటంగా మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. 10th inter తప్పనిసరి అయితే కాదు, కేవలం ఓపెన్ యూనివర్సిటీ డిగ్రీ చేసినటువంటి వాళ్ళకు. ఇక సార్ ఫీ తగ్గే అవకాశం ఉందని అప్లై చేయకుండా వెయిట్ చేస్తున్నాను సార్, ఫీ చాలా ఎక్కువగా ఉన్నది, ఫీ తగ్గిస్తారా సార్, ప్లీజ్ రిప్లై సార్ అని చెప్పేసి టెట్కు సంబంధించినటువంటి అప్లికేషన్కి సంబంధించినటువంటిది అడుగుతా ఉన్నారు. సో ఇక తక్కువ సమయం ఉన్నది, ఇప్పటికీ ఇదే అపోహలో ఉండకండి. ఇది ఎక్కువ మంది అడుగుతలేరు, కానీ నేను ఎందుకు పిక్ చేసిన అంటే కామెంట్లో అడగకపోయినా ఇంకా కొంతమంది వెయిట్ చేస్తున్నారు. టెట్ అప్లికేషన్లు చాలా తక్కువ రావడానికి ఇది కూడా వన్ ఆఫ్ the కారణం, ఇది కూడా వన్ ఆఫ్ the reason. అంటే టెట్ అప్లికేషన్ ఫీజు తగ్గిస్తారేమో, తగ్గించిన తర్వాత అప్లై చేసుకుందాంలే అని చెప్పేసి అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు 1,00,000కు పైగా అప్లికేషన్లు అయితే అందినాయట. సో ఇక ఫీజు తగ్గించే అవకాశాలు అయితే లేవు. 99.99% ఫీజు తగ్గించే అవకాశాలు లేవు. 100% అని చెప్పొచ్చు, కాకపోతే నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు అని నన్ను అంటారు కాబట్టి ఇప్పటికైతే అవకాశాలు అయితే లేవు. కాబట్టి అప్లై చేసుకోండి, వెయిట్ చేయకండి. ఒకవేళ ఫీజు తగ్గిస్తే ఇప్పటి వరకు అప్లై చేసినటువంటి 1,00,000 మందికి రిఫండ్ చేస్తారు కదా, మీకు తగ్గిస్తే మీకు కూడా రిఫండ్ చేస్తారులేండి, ఏమున్నది. ఖచ్చితంగా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని మీ టాలెంట్ ఏందో ప్రూవ్ చేసుకోండి. అండ్ గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్ టెట్ రాయొచ్చా సార్ అని అడుగుతా ఉన్నారు. డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు టెట్ రాయొచ్చా? డిగ్రీ చేసినటువంటి అభ్యర్థులు DSC రాయొచ్చా? చాలామంది కామెంట్లలో అడుగుతున్నటువంటి ప్రశ్న. జాగ్రత్తగా గమనించినట్లయితే టెట్ అంటే టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్, DSC ఉపాధ్యాయ నియామకాలకు నిర్వహించేటువంటి పరీక్ష, ఉపాధ్యాయులు నియమించేటువంటి పరీక్ష. సో ఉపాధ్యాయులుగా నియామకం కావాలి అని అంటే ఖచ్చితంగా ఉపాధ్యాయ ట్రైనింగ్ చేసి ఉండాలి. ఇంటర్ నుంచి డిఈడి, టీటీసీ అండ్ డిఎల్ఈడి లేదా డిఈడి మూడు పేర్లతో పిలిచేటువంటి డిఎడ్ కోర్సు ఉంటుంది, 2 సంవత్సరాల కోర్సు. డిగ్రీ నుంచి BEd, bachelor of education, so ఇదైనా చేసి ఉండాలి. మొత్తం మీద టీచర్ ట్రైనింగ్ కోర్సు చేయనటువంటి అభ్యర్థులు, టీచర్ ట్రైనింగ్ కోర్సు లేనటువంటి అభ్యర్థులు DSCకి కానీ టెట్కు కానీ ఎలిజిబుల్ కాదు. నార్మల్ డిగ్రీతో టెట్ రాయరాదు, నార్మల్ డిగ్రీతో DSC రాయరాదు. కొంతమంది ఇంజనీరింగ్ స్టూడెంట్లు కూడా అడుగుతూ ఉన్నారు, బీటెక్ డిగ్రీతో టెట్ రాయొచ్చా, బీటెక్ డిగ్రీతో DSC రాయొచ్చా అని. ఖచ్చితంగా టెట్ రాయాలన్నా DSC రాయాలన్నా టీచర్ ట్రైనింగ్ అనేది తప్పనిసరి. సో ఇవి ఉన్న వాళ్ళు మాత్రమే రాయొచ్చు కాబట్టి దయచేసి గమనించండి. ఇక sir, I'm preparing for DSC SA English sir, నేను టెట్లో సబ్జెక్ట్ ఎలా ఎంపిక చేసుకోవాలి చెప్పండి సార్ అని చెప్పేసి అడుగుతా ఉన్నారు. So school assistant Telugu, school assistant English, language pandit Telugu, language pandit Hindi, ఇలాంటి లాంగ్వేజెస్ ఏవైతే ఉన్నాయో లాంగ్వేజెస్కి టెట్ అనేది లేదు మన తెలంగాణలో. ఆంధ్రప్రదేశ్లో ఉన్నది సపరేట్గా, కానీ మన దగ్గరనైతే లేదు. మరి వీటికి ఎట్లా ఈ టెట్ అవసరం లేదా? వీటికంటే టెట్ అవసరమే, కానీ వీటికి సపరేట్గా టెట్ లేదు. ఏదైతే బయోసైన్స్, మ్యాథమెటిక్స్, సోషల్ ఈ సబ్జెక్టులు అయితే ఏవైతే ఉన్నాయో ఆ సబ్జెక్టులకు రాసేటువంటి టెట్టే ఈ లాంగ్వేజ్లకు వర్తిస్తుంది కాబట్టి లాంగ్వేజ్లకు సపరేట్గా టెట్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక అభ్యర్థి ఇంగ్లీష్ మెథడ్ చేసిండు అని అంటే ఆ ఇంగ్లీష్కు అటాచ్డ్గా అయితే మ్యాథమెటిక్సా, లేకపోతే ఫిజికల్ సైన్సా, లేదంటే బయోసైన్సా, లేదంటే సోషల్ స్టడీసా, ఏదో ఒక మెథడాలజీ తప్పనిసరిగా ఉంటుంది. తెలుగు తీసుకున్నా ఇంగ్లీష్ తీసుకున్నా, తెలుగు ఇంగ్లీష్ ఈ రెండింటికి ఏదో ఒక సబ్జెక్ట్ అనేది తప్పనిసరిగా అటాచ్ ఉంటుంది కాబట్టి ఆ సబ్జెక్ట్లో టెట్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ఈ లాంగ్వేజెస్ కూడా ఎలిజిబుల్ అవుతారు కాబట్టి లాంగ్వేజెస్కి సపరేట్గా టెట్ అనేది లేదు. సీటెట్లో లేదు, మన తెలంగాణ టెట్లో లేదు. కేవలం ఏపీలో మాత్రమే టెట్ పేపర్ 2లో లాంగ్వేజెస్కి సపరేట్గా కేటాయించడం జరిగింది. సో లాంగ్వేజెస్ రాసేటువంటి వాళ్లకు టెట్లో మ్యాథ్స్, ఫిజిక్స్, బయోసైన్స్ తోటి ఉండేటువంటి పేపర్ రాసినా సరే, సోషల్తో ఉన్నటువంటి పేపర్ రాసినా సరే, రెండిట్లలో ఏది రాసినా కూడా ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ ఎపిసోడ్లో నెక్స్ట్ మంచి మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. సదా విద్యా సేవలో egurum TV YouTube channel. Thank you, thank you everyone.